ఈ మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
మా మంగళగిరి కూడా మరి చంద్రబాబు వెళ్తాడు.
ఎందుకు?
ఎందుకంటే పనులు జగన్ గారు ఏం పని చేస్తున్నాడు?
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం పని చేయలేదు జగన్ గారు. ఓ జనాన్ని దోసుకోవటం, తన్నుకోవడం, తంతం, కేసులు పంపించడం, ఈ కేసులతోనే సరిపోతుంది.
ఉమ్,
కానీ వాడు ఏం రూపాయి పని చేశాడా?
ఉమ్, ఉమ్,
ఈ రైతులు ఏడో రాజధాని మీద తల పది పొలం ఇస్తే ఇంతవరకు కవులు లేదు.
ఉమ్.
ఇంకాడు ఏం చేస్తాడు? అట్టాడు
మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు?
నాకు తెలియదు.
మీ ని- మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే
ఆర్కే గాడు
తెలుసా అతను?
టీవీలో పడుతుంది చెప్పు.
ఆ, అభివృద్ధి ఏమైనా చేశాడా?
ఆయన ఆర్కా ఇదిగో ఇది పోయించాడు.
ఉమ్,
జనం అల్లాడి చేస్తున్నారు. బగ్గులు పద్దాక లారీలు బస్సులు తిరిగి దుమ్మిళ్ళలో పోయి ఓవర్కు లోపల పోయి గొంతులో పోయి అల్లాడి ఎంతమంది హాస్పిటల్ పోయారు అనుకున్నా.
ఉమ్.
ఆర్కే కూడా మరీ సన్నాసి.
ఈసారి మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడంటవా?
గెలవాలి మరి, ఎక్కడ వెళ్తాడు.
ఉమ్, రెండు వేల తొమ్మిదిలో ఓడించారుగా.
అప్పుడు ఓడించారులే. అప్పుడు జనం పొరపాటు పడ్డారు.
ఆ,
జనగాడు ఒక మాదిరి రెండు ఒక మాదిరి రెండు ఒక మాదిరి చూశారు.
ఆ,
ఒక మాదిరి చూస్తే ఏం చేశారు?
ఉమ్,
మీరు చంద్రబాబుకి వస్తుంటే జగన్ భయపడుతున్నాయి మేము ఓట్లు, మిషన్లు తేడా చేశాడు.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు ఎటు కుదురుద్ది?
ఉమ్. చంద్రబాబు అవినీతి చేశాడు, జైల్లో పెట్టారు, అవినీతి చేస్తేనే జైల్లో పెట్టామంటున్నారుగా.
ఏం లేదు, అంత డాన్స్ చేశాడు. డబ్బు అపహరణం వేసి దెంగాడని చెప్పి ఒత్త పుణ్యానికి కొట్టేశారు.
ఉమ్, ఉమ్,
అడ్గోలుగా ఇప్పుడు మొన్న ఎలర్జీ వచ్చి ఒళ్ళంతా త్యాగం యాగం చేస్తే నిన్న నిన్న ఎలా ఏసీ పెట్టారు.
ఉమ్,
మరి ఐదు కిలోలు బరువు తగ్గాడు.
ఉమ్,
మరి ఒళ్ళంతా ఎలర్జీ వచ్చింది.
ఉమ్. అవినీతి చేశాడు కాబట్టే జైల్లో పెట్టింది.
చేయలేదు రూపీయమంటున్నాగా.
ఆ,
నువ్వు ఏడే చేసావు ఇప్పుడు? లేదు, చంద్రబాబు దొంగతనం చేశాడు రూపీ అంటున్నారుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పలానా పలానా ఇంట్లో దొంగతనం చేశాడు అని రూపీయమంటున్నారుగా.
ఉమ్, ఉమ్,
చెప్పట్లేదు మరి. చెప్పొచ్చు మా కూడా చెప్పొచ్చు మన మాట చెప్పలా.
ఉమ్, ఉమ్,
కానీ నికర మీద మాటకి మరి నువ్వు నలుగురిలో రూపిస్తే వాళ్ళు చంద్రబాబు మీద రా మేము వస్తాం మాకు యాడ్ చేశాడు చెప్పేయమంటున్నారుగా.
ఉమ్,
లేదు, తప్పుకొని మాకు దిగుతున్నాడు.
ఉమ్. సరే, రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు లోకేష్ గెలుస్తారంటారు.
అనుమానం లేదు, వెళ్తారు.
ఉమ్,
ఈ రాజధానికి మాకు డబ్బులు కూడా వేయలాడు.
ఉమ్. సరే అయితే.
రాజధాని డెవలప్ చేస్తున్నాడు. రాజధాని రాజధాని పోయింది. దేశం మీద దోసుకొని దోసుకొని తిన్నాడు.
ఉమ్.
I plant మేము ఆ ఊరు పోతాం ఈ ఊరు పోతాం అంటున్నాడు. అది.
Please like and subscribe Eagle Andhra.